Praise the Lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఆ పరిశుద్ధుడు ఈరోజు మరొక వాక్యం ద్వారా మనల్ని సిద్ధపరిచి ఆశీర్వదించడానికి వచ్చిన ఆ గొప్ప దేవుడిని ఆరాధిస్తూ ఆయన మహిమపరుస్తూ ఆ వాక్యం అందుకొని ఆశీర్వదించబడదాం. ఆ వాక్యం ఏంటి, ఏదై ఉన్నదనంటే యాకోబు వ్రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై రెండవ వచనమును దేవుడు మనకు వాగ్దానముగా ఇస్తున్నాడండి. ఆ రెం ఇరవై రెండవ వచనములో ఉన్నటువంటి వాక్యము, మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించు వారునై ఉండుడి. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. ఆయన అంటున్న మాట, మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించువారునై ఉండుడి అని అంటున్నాడు దేవుడు. ఈరోజు ఆయన పిల్లలమైన మనల్ని, విశ్వాసులైన మనకు దేవుడు రెండు పనులు చేయమంటున్నాడండి. ఒకటి, వినేవాళ్ళుగా మాత్రం ఉండకండి. రెండవది, వినే వాక్య ప్రకారము ప్రవర్తించు వారిగా ఉండాలని రెండు చెప్తున్నాడు దేవుడు. మీరు వినుమాత్రమై ఉండి మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించు వారై ఉండాలి. అంటే మనం అనుకుంటాం కదా ఒక్కొక్కసారి, ఆయన అంటాడు రోమపత్రిక పది పదిహేడులో విన వినుట వలన విశ్వాసము కలుగును అని దేవుడు సెలవిచ్చాడు. అదే చేస్తున్నాం మేమని అనుకోవచ్చు కదా మనము. కానీ దేవుడు ఏం చేస్తున్నాడు? నువ్వు వింటే కరెక్టే, విన్నదాని ప్రకారం నడుచుకోవడము కూడా, ప్రవర్తన కలిగి ఉండడము కూడా ముఖ్యమని దేవుడు సెలవిస్తున్నాడు కదా. మనం వింటూ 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 వాక్యాలు వినుకుంటూ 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 రక్షణ పొందుకున్న దినము నుంచి మన ఆయుష్కాలం అంతా అయిపోయి దేవుని దగ్గర చేరేంత వరకు కూడా వినే స్థితిలోనే ఉంటాము, వినే స్థితిలోనే ఉంటాము అని అంటే దేవుడు ఆ క్రియను దానిని మెచ్చక దేవుడు సెలవిస్తున్న మాట ఏమై ఉంది? మీరు వినువారు మాత్రమునై ఉండక అని అంటున్నాడు. అంటే చేయాల్సిన పని ఇంకొకటి ఉంది కదా. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు కదా. నువ్వు వింటున్నావు, విన్నది నువ్వు ఏమాత్రం అనుసరించగలుగుతున్నావు? దేవుడు అబద్ధం చెప్పొద్దు అని అన్నాడు. ఆ అబద్ధం చెప్పకుండానే నీ జీవి ఒక రోజు గడిచిపోతుందా? ఇంపాసిబుల్ కదండి. అదేవిధంగా దొంగతనం చేయొద్దు అని అన్నాడు. దాన్ని ఎంతవరకు ఆపగలుగుతున్నారో తెలియదు. ఒకవేళ పరాయి స్త్రీలను వ్యామోహముతో చూడొద్దు అని అన్నారు. ఆయన ఇచ్చిన ఆజ్ఞల్లో ఆయన వాక్య ప్రకారం తీసుకుంటే అన్నీ మంచి మన జీవితానికి సంబంధించిన ఆశీర్వాద వాక్యాలే మనకి ఆజ్ఞలుగా ఇచ్చాడు కదండి. మరి కేవలము వినువా వారు మాత్రమే అంటే దేవుడు చెప్పిన పని చేస్తున్నామని అంటే విని అదే దేవుడు మళ్ళీ సెలవిస్తున్నాడు, విన్న వాక్యంను నువ్వేం చేయాలంట? మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించు వారై ఉండుడి. అంటే నువ్వు వినే వాక్యము, నువ్వు అందుకునే వాక్యము ఎటువంటి వాక్యమో ఈరోజు నువ్వు తెలుసుకోవాలి కదా. తాగుబోతుల పక్కనపై కూర్చుంటే ఏమి కాదండి మనకు, వాళ్ళు చాలా మంచోళ్ళు, మన ప్రవర్తన ద్వారా వాళ్ళను మార్చాలా. ఏ ఎక్కడ నుంచి వస్తుందండి ఈ మాట?
దేనిని బట్టి వస్తుంది? దేవుడు చెప్పాడా అండి? తాగుబోతులను మార్చమని అన్నాడు, కానీ సువార్త చెప్పి వాళ్ళని మార్చమన్నాడు. వాళ్ళ పక్కకెళ్ళి కూర్చొని తాగే స్థితిలో ఉన్న వాళ్ళతో సువార్త చెప్తే ఎవరు వినరండి. కానీ దయచేసి తప్పుడు బోధలను తీసివేసేయండి. దేవుడు సెలవిస్తున్న మాట నువ్వు వింటుంటే ఏం వింటున్నావు? అది నీ ఆత్మకు సమృద్ధినిచ్చి జీవం ఇచ్చేదై ఉంటే నువ్వు ఖచ్చితంగా దేవునిలో లేవనెత్తబడతావు, వాక్యానుసారంగా జీవిస్తావు నువ్వు. అందుకే వినుమాత్రమునై వారు వారై ఉండక దానిని బట్టి ప్రవర్తించు వారును అనుసరించి ప్రవర్తించు వారునై ఉండాలి అని దేవుడు సెలవిస్తున్నాడు. నువ్వు అనుకోని పరిస్థితుల్లో ఏదైనా చెప్పాల్సిన అబద్ధం చెప్పాల్సిన పరిస్థితి వస్తుందా? నీలో పరిశుద్ధాత్మ దేవుడు ఉంటే నిన్ను హెచ్చరించాలి. ఆ మాట నీలో ఆపేసేయాలి ఆయన. నువ్వు ఆపుకోవాలి, దేవుణ్ణి మహిమపరచాలి. దేవుని వాక్యం నువ్వు ఏ కార్యం చేయబోతున్నావు ఆ కార్యంలో నిన్ను అడ్డగించే విధముగా దేవుడు నిన్ను దర్శించినప్పుడు మాత్రమే ఆ వాక్యం నీలో నివసిస్తుంది అని నువ్వు తెలుసుకోగలవు. కాబట్టి నువ్వు వినే వాక్యం ఎలా ఉంది ఈరోజు? నువ్వు నేర్చుకుంటున్న వాక్యం ఎలా ఉంది? నువ్వు ఏ వాక్యం పెట్టి ప్రార్థన చేయగలుగుతున్నావు? ఆ వాక్యాలన్నిటిని బట్టి నువ్వు ప్రవర్తించగలుగుతున్నావా అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. వీటి కృప సరిచేసి ఉన్నాడని నమ్మి ఆ ఈ కృపను బట్టి మనం దేవుణ్ణి ఘనపరుద్దాం. ఈ వాక్యంలోని ఈ కృపను బట్టి దేవుణ్ణి స్తుతి స్తోత్రం చెల్లిద్దాం. ఇటు కృప దేవుడి వాక్యం ద్వారా మనకందరికీ అనుగ్రహించి ఆయన మహిమ పొందునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.